Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Janasena కి 24 సీట్ల ఎంత దారుణం! Pawan Kalyanni Chandrababu Naidu మోసం చేశాడా? Pawan Kalyan ఏమైనా అమాయకుడా? ఏదైతే నిన్న కాక మొన్న ఈ పొత్తులో భాగంగా మరి మొదటి జాబితాని janasena అధినేత pawan kalyan, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu Naidu గారు రిలీజ్ చేశారు కదా. 99 మంది, అంటే 5 janasena, 94 మంది tdp. So ఆ జాబితా బయటికి రావడమే పాపం. ఆల్రెడీ దీనికి సంబంధించి వైసీపీ వాళ్ళు కూడా ఆత్రంగా ఎదురు చూస్తున్నారని కూడా చెప్పాం కదా. సరే, వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడారో అది పక్కన పెడదాం. ముందుగా అసలు janasena పార్టీలోనే అసంతృప్తి రాగం మొదలయ్యింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. ఇట్లా ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందా అవదా, ఈ సందేహాలన్నీ కూడా నివృత్తి చేస్తాను. సో ముందుగా janasena అధినేత pawan kalyan గారు ఎప్పుడైతే 24 సీట్లలో పోటీ చేస్తున్నాము అని చెప్పేసి అన్నారో, ఇక కొంతమంది Janasenaనే అభిమానిస్తారు, pawan kalyan గారిని ఆరాధిస్తారు. కానీ ఈ సీట్ల సంఖ్య చూసిన తర్వాత నిరుత్సాహానికి గురయ్యి ఇంకొంతమంది అయితే ఇంకొక అడుగు ముందుకేసి, లేదు లేదు pawan kalyan ఈ విధంగా chandrababu Naidu గారి దగ్గరే ఉంటారు అని చెప్పేసి ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నాయో ఆ ట్రాప్లో పడినట్లుగానే వీరు మాట్లాడుతూ ఉండటం. ఇంకొంతమంది అయితే 24 సీట్ల ఇంత దారుణమా, ఒక 50 60 కానీ కనీసం పోటీ చేయాలి కదా అని చెప్పేసి అంటున్నారు. ఇంకొంతమంది అయితే సామాజిక వర్గాల పరంగా కూడా అంటున్నారు. అదేంటి, ఇదిగో కాపులను తీసుకెళ్ళి తాకట్టు పెట్టారు. అఫ్కోర్స్ వీళ్ళకి ఆపోజిట్ పార్టీ వైసీపీ వాళ్ళు చెబుతూ ఉన్నారనుకోండి కాపులు అని చెప్పి సామాజిక వర్గాలు. సరే, ఇప్పుడు కాపు సామాజిక వర్గం వారు కావచ్చు, లేదా pawan kalyan గారి ఆరాధించే వాళ్ళు కావచ్చు, అభిమానించేవారు కావచ్చు, ఎవరైతే ఈ యొక్క సీట్ల సంఖ్య విషయంలో అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళ గురించే ఈ వీడియో. ఇప్పుడు pawan kalyan గారిని 2014లో పార్టీ పెట్టారు కదా, పెట్టినప్పుడు ఆయన బేషరతుగా మద్దతు తెలిపారు కదా తెలుగుదేశం పార్టీకి. అప్పుడు ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యిందా అవలేదా? అయ్యింది కదా. సో అప్పుడు ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యింది, ఓకే. మరి ఇప్పుడు ఎందుకు ట్రాన్స్ఫర్ అవ్వదు? అప్పుడు ట్రాన్స్ఫర్ అయిన ఓటు ఇప్పుడు ఎందుకు ట్రాన్స్ఫర్ అవ్వదు? పైగా ఇప్పుడు ప్రత్యక్షంగా pawan kalyan గారు పోటీలో ఉన్నారుగా. ఇది ఓట్ ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించిన సందేహానికి ఒక సమాధానం. ఇక తర్వాత 24 సీట్లేనా, ఇదేనా pawan kalyan గారి బలం అని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. కాపుల్ని తాకట్టు పెట్టారు అని చెప్పి సామాజిక వర్గాల పరంగా కూడా. సో ఇప్పుడు ఆ పాయింట్కే వద్దాం. pawan kalyan గారు 2019లో సీఎం అభ్యర్థే కదా.
మరి అప్పుడు ఏ పెద్ద పార్టీ కూడా pawan kalyan గారితో పొత్తులో లేదుగా. అఫ్కోర్స్ వామపక్ష పార్టీలో ఉన్నాయి, బీఎస్పీ ఉన్నది. సో మెయిన్ సీఎం అభ్యర్థి ఎవరు? pawan kalyan గారేగా. మరి ఇంత ఇదిగా సీఎం షేరింగ్ కావాలి, ఇంకా సీట్లు పెరగాలి అని ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో వారు 2019లో ఎక్కడికి వెళ్ళారు? 2019లో pawan kalyan గారి కోసం ఏ ఒక్కరైనా అంత గట్టిగా పనిచేశారా? గళం విప్పారా? పోని కాపు సామాజిక వర్గం అంటున్నారు. ఇదే కాపు సామాజిక వర్గంలోని వారంతా కూడా ఏదైతే భీమవరం గాజువాక నియోజకవర్గంలో పోటీ చేశారు కదా, మరి pawan kalyan గారిని గెలిపించలేకపోయారు ఎందుకని? సో అఫ్కోర్స్ అందరు కాదు, నేను అంటుంది అర్థం చేసుకోండి. కాపు సామాజిక వర్గంలో ఎక్కువ మంది సపోర్ట్ చేశారు, కానీ కొంతమంది అదే సామాజిక వర్గంలో ఉండి pawan kalyan గారిని విభేదించి ఇప్పటికీ సపోర్ట్ చేయకపోగా పైగా ఈ సామాజిక వర్గంలో ఏదో చిచ్చు పెట్టాలి అన్నట్లుగా ఈ విధంగా మాట్లాడతారు ఎందుకు? ఇప్పుడు గాజువాకలో పోటీ చేసింది ఎందుకు pawan kalyan గారు? ఆ సామాజిక వర్గ ఓటర్లు బలంగా అక్కడ ఉన్నారనే కదా. అందుకనే కదా పీఆర్పీ 2009లో పోటీ చేసినప్పుడు సుమారుగా 36,000 ఓట్ల మెజారిటీతో పీఆర్పీ గెలుపొందింది అక్కడ. సో pawan kalyan గారు గాజువాకలో అందుకే పోటీ చేశారు. కానీ మొన్న ఏం చేశారు? ఓడించారు. మరి భీమవరంలో ఏం చేశారు? అక్కడ ఓడించారు కదా. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే గెలుపొందిన ఒకే ఒక్క సీటు రాజోలు నియోజకవర్గం. ఈ రాజోలు నియోజకవర్గం ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. అఫ్కోర్స్ అక్కడ ఉన్న కాపు సామాజిక వర్గం వారు, దళితులు అందరూ సపోర్ట్ చేయబట్టి గెలిచారు. మరి అదే గెలుపొందినప్పుడు అసలు ప్రధానంగా ఉన్న కాపు సామాజిక వర్గ ఓటర్లు ఉన్న నియోజకవర్గంలో pawan kalyan గారిని ఎందుకు గెలిపించుకోలేకపోయారు? మరలా ఇవాళ వచ్చేసామో ఇదిగో సీఎం షేర్ లేదు, సీట్లు తక్కువ ఉన్నాయి, ఏ విధంగా కుదురుతుంది? pawan kalyan గారు ఆ మాత్రం ఆలోచించలేదా? అదేమిటి అంటే chandrababu Naidu గారు ట్రాప్లో పడ్డారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇంత పౌరుషాలు, ఇంత ఇదులు ఉన్నవాళ్ళు వాళ్ళు పార్టీ పెట్టాలి. వాళ్ళు పార్టీ పెట్టరు, పెట్టిన వాడిని ఎంకరేజ్ చేయరు. నాయకుడు అని చెబుతారే కానీ మరి ఆ నాయకుడి మాటను ఎందుకని జవదాటకుండా ఉండలేకపోతున్నారు? మరి అసలు pawan kalyan గారు ఆ గాజు గ్లాస్ సింబల్ ఉంది కదా, ఆ సింబల్ పర్మనెంట్గా కూడా పార్టీకి ఉండలేని పరిస్థితుల్లో తీసుకొచ్చింది ఎవరు? ఇదే pawan kalyan గారు వెనకాల ఉన్నవారు కదా. ఆయన్ని సపోర్ట్ చేసి 2019లో ఆయనే సీఎం అభ్యర్థి అయినప్పుడు కనీసం ఒక 10 సీట్లన్నా గెలిపించగలిగితే అప్పుడు ఆయనకు ఒక నమ్మకం ఉండేది. అప్పుడేమో ఆయన గాలికి వదిలేశారు. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే chandrababu Naidu గారు సరే ఏదో సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్లుగా ఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ కోటాలో 5% ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో సరే ఎన్నికలకు ముందే chandrababu Naidu గారు 5% కాపులకి ఇచ్చారు. కాకపోతే కాపులందరూ కూడా chandrababu Naidu గారికి 2019లో ఎందుకు దూరం అయ్యారు అంటే అఫ్కోర్స్ ముద్రగడ గారి ఎపిసోడ్ కూడా ఉంది.
అది ప్రక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఏదైతే పాదయాత్ర సందర్భంగా చేస్తున్నారో ఆ పాదయాత్ర సందర్భంగానే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బహిరంగంగా ఆయన చెప్పారు, నేను కాపులకు రిజర్వేషన్ ఇవ్వడానికి కుదరదు, సాధ్యపడదు, అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నది అని చెప్పేసి అన్నారు. మరి అటువంటి దానికి అంటే అసలు రిజర్వేషన్ ఇవ్వడానికి స్కోపే లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా. మరో ప్రక్కన pawan kalyan గారు అన్నారు. ఇప్పుడు ఎక్కువ సామాజిక వర్గం మొన్న గెలిచిన సీట్లను బట్టి వైసీపీ ఎవరు ఎటు సపోర్ట్ చేశారో మీరే అర్థం చేసుకోండి. మరి ఇదే కాపు సామాజిక వర్గంలోని చాలామంది అఫ్కోర్స్ pawan kalyan గారికి వేద్దామనుకున్నా కానీ ఇప్పుడున్న బలం సరిపోదు ఆయనకి, సో ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీకి వేయలేం కాబట్టి అదేదో వైసీపీకి వేద్దామని చెప్పి చాలామంది కాపు సోదరులు ఓటర్లు వేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి. నాకు స్వయానా తెలిసిన వాళ్లే ఉన్నారు, నా మిత్రులే ఉన్నారు, ఆ విధంగా సపోర్ట్ చేశారు. మరి అటువంటి క్రమంలో ఒక సింబల్ని కూడా పర్మనెంట్గా పార్టీకి తెప్పించుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఇప్పటికిప్పుడు అమాంతంగా నా గ్రాఫ్ పెరిగిపోయింది, నేను ఇన్ని సీట్లలో పోటీ చేస్తాను, నాకు 70 సీట్లు ఇవ్వండి, అదేవిధంగా సీఎం షేర్ ఒక 2.5 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పేసి అనటానికి అవకాశం మొన్న జరిగిన ఎన్నికల్లో ఏమైనా ప్రజలు ఇచ్చారా? అవేమి ఇవ్వకుండా ఇవాళ వచ్చేసి pawan kalyan గారు అభిమానిస్తున్నారు, తప్పు నేను తప్పనే అనట్లా, కానీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటో కూడా చూడాలి. చూసి ఇప్పుడు గట్టిగా మాట్లాడవలసి వస్తే ఒక 50 నియోజకవర్గాలు తీసుకుందాం. ఆ 50 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు నిలబెడటానికి ఇమ్మీడియట్గా pawan kalyan గారికి నాయకులు ఎవరైనా ఉన్నారా? లేరని కాదు, మరలా గుర్తుంచుకోండి. ఈ నాయకులు ఉన్నా కానీ కనీసం ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందుగానే మీరే అక్కడ ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జి, మీరు పని చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకి బాధ్యతలు అప్పగించి ఉంటే ఎన్నికల సమయం వచ్చేసరికి వాళ్ళని అభ్యర్థులుగా ప్రకటించే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు లేకుండా అప్పటికప్పుడు నాకు 50 సీట్లు కావాలి, 60 సీట్లు కావాలని pawan kalyan గారు ప్రతిపాదిస్తే chandrababu నాయుడు గారు ఏ విధంగా ఆలోచిస్తారు? మనకి అంటే జనసేనకి ఎన్ని సీట్లు ఎక్కువ ఇస్తే అన్ని సీట్లలో వైసీపీ గెలవడానికి స్కోప్ ఉంటుంది. సో అలా కాకుండా నిజంగా జనసేనకి బలం ఎక్కడుందో అటువంటి చోట తెలుగుదేశం పార్టీకి కూడా కేడర్ ఉంటుంది కదా, ఆ కేడర్ కూడా సపోర్ట్ చేసేలాగా వీళ్ళు పక్కా వ్యూహంతో ప్లాన్ చేసుకున్నారు. 24 పోటీ చేశారా, 30 పోటీ చేశారా, 28 పోటీ చేశారా కాదు, ఆ పోటీ చేసిన దాంట్లో ఎంత శాతం విజయానికి అవకాశం ఉంది, ఎన్ని సీట్లలో విజయం సాధిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. సో ఒక ఉదాహరణకి ఇప్పుడు 24 సీట్ల పోటీ చేస్తున్నారు కదా, అందులో 20 సీట్లు గెలుపొందారు అనుకుందాం. ఆ 20 సీట్లు అంటే ఆషామాషి నెంబర్ ఏం కాదండి. సాక్షాత్తు చిరంజీవి గారికి మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు గెలిచింది 18 సీట్లు.
సో ఆ తర్వాత పడిన ఇంపాక్టు, ఆ ఎఫెక్ట్ వల్లనే pawan kalyan గారు ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఆ పీఆర్పీ కాంగ్రెస్ పార్టీలు విలీనం చేయటం వలన అన్న అలా వెళ్ళిపోయాడు, తమ్ముడు ఏ మేరకు అసలు రాజకీయాలు నిలదొక్కుంటాడా అని టెస్ట్ చేశారు ప్రజలు. ఇక్కడ ప్రజలు కూడా ఏం అమాయకులు కాదు. సో అన్న వెళ్ళిపోయాడు, తమ్ముడు నిలబడతాడా లేదా అని టెస్ట్ చేస్తే ఆయన 2019 ఎన్నికల్లో కూడా చాలా మొండిగా ఉండి ఓటమిని కూడా ఎదుర్కొని, పైగా నిత్యం ప్రజల్లోనే ఉంటానంటూ ప్రజా సమస్యలన్నీ గళం విప్పుతూ తన సొంత డబ్బులను కూడా కౌలు రైతులకు ఇస్తూ ఈ విధంగా ఇప్పటికి నిలబడితే ఇప్పుడు pawan kalyan గారిని అభిమానించే వారికి కానీ గతంలో పీఆర్పీని ఆదరించిన వాళ్ళకి కానీ ఒక నమ్మకం కలిగింది. రైట్, pawan kalyan గారు ఖచ్చితంగా రాజకీయాల్లో నిలబడతారు, నిలబడే వ్యక్తే ఆయన, మొండి, ఎట్టి పరిస్థితుల్లో ఆయన వదిలేట్టడు అని చెప్పేసి ఇప్పుడు నమ్మకం కలిగింది కాబట్టి ఇప్పుడు గ్రాఫ్ పెరగడానికి గల ప్రధాన కారణం. సో ప్రతిపక్ష పార్టీల్లో janasena పోరాటం చేసినంత ఇదిగా వైసీపీ పైన మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కంటే కూడా చాలా స్ట్రాంగ్గా వాళ్ళు వ్యతిరేకించారు. అఫ్కోర్స్ తర్వాత tdp వాళ్ళు నిదానంగా బయటకు వచ్చారు. కానీ ఫస్ట్ నుంచి janasena జన సైనికులు మాత్రం వైసీపీకి ప్రతిసారి అడ్డం పడతానే ఉన్నారు ఏ విషయంలో అయినా సరే. ఇదిగో ఇక్కడ తప్పు జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది, ప్రజా సమస్యలపైన ముఖ్యంగా రోడ్లకు సంబంధించిన అంశం కావచ్చు. ఆ రోడ్లకు సంబంధించిన అంశం జన సైనికులు వచ్చేసి వాళ్ళు బయట పెడితే కదా ఇదంతా వాళ్ళు కొంచెం ముందుకు జరిగింది. సో ఇలా ఇంత చేసి తీరా సీట్ల విషయంలోకి వచ్చేసరికి మరి కొంతమంది అసలు ఏ ప్రకారంగా ఆలోచించి ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. అదేమిటి అంటే 70 సీట్లు కావాలి, సీఎం షేర్ కావాలి. 2019లో ఏం చేశారు వీళ్ళంతా? pawan kalyan గారిని అంత ఘోర ఓటమి పాలు చేసిన తర్వాత కనీసం వెళ్ళి pawan kalyan గారికి మద్దతు తెలిపారా? లేదండి మీ వెనకాల మేము ఉన్నాం, జరిగింది ఏదో జరిగిపోయింది, రాబోయే ఎన్నికల్లో మన సత్తా ఏంటో చూపిద్దాం అనే మనోధైర్యం ఏమన్నా ఏ ఒక్క నాయకులన్నా కల్పించగలిగారా? ఆయన ఒంటరిగా ఆయన సినిమాలు చేసుకుంటా, ఆర్థికపరమైన అంశాలను కవర్ చేసుకుంటూ, ఓ పక్కన ప్రజా సమస్యల పైన పోరాడుతూ, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన తిప్పలు ఆయన పడుతుంటే ఇదంతా కాదు అని చెప్పేసి ఇది చెడగొట్టాలని చేస్తున్నారా లేదా pawan kalyan గారికి వ్యతిరేకంగా ఉండాలని చేస్తున్నారో, ఏ విధంగా చేస్తున్నారో కానీ అదేమిటి అంటే ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వదు. ఒకవేళ అవ్వలేదు pawan kalyan గారికి ఏమైనా నష్టమా? ఎవరికి నష్టం కాదు, గుర్తుంచుకోండి. ప్రజలు ఎవరైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు వల్ల ఇబ్బంది పడుతున్నారో వారికే నష్టం. ఇంకా గట్టిగా మాట్లాడవలసి కాపు సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం ఎవరైతే అండర్లైన్ చేస్తున్నారో ఇవాళ pawan kalyan గారు ఉండారు కాబట్టి ఈ సామాజిక వర్గానికి ఆ మాత్రమైనా సరే కొంచెం ప్రాధాన్యత ఇస్తున్నారు ఆ పార్టీలు. అదే pawan kalyan గారు కూడా లేరు అనుకోండి, ఆయన సినిమాలు ఆయన హ్యాపీగా చేసుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, ఈ కాపులకు అంత ప్రాధాన్యత ఉండదు, అప్పుడు సీఎం అభ్యర్థి అని చెప్పుకోవడానికి కూడా ఎవరు ఉండరు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఆ నాయకుడు ఉన్నప్పుడు ఇక్కడ కులాల పరంగా మతాల పరంగా చేసుకొని ఈ కులం వాడే ముఖ్యమంత్రి అవ్వాలి అని అంటే అవరు. అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ప్రతి ఒక్కరితో కూడా ఉంటేనే అది సాధ్యపడుతుంది. ఆ విధంగా కాకుండా ఇదిగోండి 24 సీట్లు వచ్చినాయి, ఇది ఇట్లా జరుగుతుంది, అంతకుముందు అంతే 2014లో బేషరతుగా పోటీ చేశాం కదా, పోటీ చేశాం, కానీ 2019లో ఏం చేశారు? pawan kalyan గారిని ఏం చేశారు? మోసం చేశారుగా. ప్రజలందరూ కూడా అంటే డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తామనే పందాలో ఉన్నారు. ఆయనేమో డబ్బు లేని రాజకీయం తీసుకురావాలని పాపం పోరాడుతూ ఉన్నాడు. అది ఆయన్ని పిచ్చోళ్ళు చేస్తుంది ప్రజలే. సో ఆయన ఏదో ప్రజల కోసం పోరాడుతూ ఉంటుంటే చివరికి ఆయన మాత్రం ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇక సరే, మొన్న అప్పటికే ఆయన అన్నదేంటి, ఎన్నికల సమయంలో కనీసం టీలు భోజనాలన్నా ప్రొవైడ్ చేయండి, అభ్యర్థులు డబ్బులు ఖర్చు పెట్టాలి అన్నారు. దాన్ని ఇదిగో డబ్బు లేకుండా రాజకీయం చేయలేమని చెప్పేసి pawan kalyan గారు కూడా అంటున్నారని చెప్పేసి దాన్ని కూడా వక్రీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో మొత్తం మీద ఇప్పుడు pawan kalyan గారిని ఏదైతే ఇప్పుడు 24 సీట్లు తీసుకున్నారో దీనిపైన కొంతమంది అయితే మాత్రం ఇదిగో సీఎంసీ పదవికి అవకాశం ఉందా లేదా, లేదా ఇంకో 50 సీట్లు తీసుకోవాలి, మొత్తం మీద కనీసం 60 నుంచి 70 అన్న పోటీ చేయాలి అని చెప్పేసి కొంతమంది ఇక్కడ janasena TDP పొత్తునైతే విచ్ఛిన్నం చేయాలి అనే ప్రయత్నంలో భాగంగా చేస్తున్నారని చెప్పేసి చాలామంది అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా ఎందుకు మాట్లాడుతున్నామంటే, నాకు ఎప్పుడైతే ఈ పొత్తుకు సంబంధించిన అంశాలు, సీట్లకు సంబంధించిన అంశాలు వీళ్ళు మీడియా ముఖంగా తెలియజేశారో అప్పటి నుంచి వరుసపెట్టి ఫోన్ కాల్స్, మెసేజెస్ ఇదే పరిస్థితి. సో దీనిపైన వివరణ ఇవ్వండి అని చెప్పేసి అన్నదానికి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జనసేనకి 24 సీట్ల ఎంత దారుణం, pawan kalyanని chandrababu మోసం చేశారా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.